శాకాహారి బి ఏ వెజిటేరియన్ కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారిగా మారిన వారి జీవన విధానాన్ని, జీవన శైలిని, వారి జీవితంలో వచ్చిన మార్పులను మనం తెలుసుకుంటూ వస్తున్నాం. ఈరోజు మనకు శాకాహారం యొక్క విశిష్టతను తెలియజేయడానికి ఎల్ఐసి ఏజెంట్గా ఉన్నటువంటి ఒక సిద్దిపేట పిరమిడ్ మాస్టర్ బాలయ్య గారితో శాకాహారం యొక్క విశిష్టతను తెలుసుకుందాం. నమస్కారం బాలయ్య గారు.
నమస్తే సార్.
మీరు శాకాహారిగా ఎప్పుడు, ఎందుకు మారారండి?
నేను రెండు వేల నాలుగులో ధ్యానం చేస్తూ ఉండగా ఒక వన్ అండ్ హాఫ్ మంత్ అందాజ టూ మంత్స్ వరకల్లా నాకు ఆ యొక్క మాంసాహారం తినాలనే కోరిక పక్కకెళ్ళిపోయింది. మా మేడము ఎప్పటికీ నేను వీక్లీ ట్వైస్ మాంసాహారం తిందుంటి. ఏమిటి అసలు మాంసాహారం గురించి తీస్తలేవు అనే విషయము అడగడం మొదలుపెట్టింది. ఏమో నాకు తెలియదు, నాకైతే తినబుద్ధ తినాలనే కోరిక మాత్రము అనిపిస్తలేదు అనే విషయము చెప్పడం జరిగింది. ఆమె ఆశ్చర్యపోయింది. ఎప్పుడైనా నేను ఖచ్చితంగా వీక్లీ ట్వైస్ తినేవాడిని.
సో ఎప్పుడు కంప్లీట్గా మారారు? టూ థౌజండ్ ఫోర్ ఫోర్లోనే మారేశారా?
టూ థౌజండ్ ఫోర్లోనే.
రైట్, ఓకే సార్. మరి శాకాహారిగా మారక ముందు మీ ఆలోచన, మీ భావాలు, మీ వృత్తి, మీ బిజినెస్ ఎలా ఉంది?
ఓకే ఓకే
శాకాహారిగా మారినాక ఎలా ఉంది?
సో నాకు చా శారీరపరంగా అంటే హెడేక్ ఉండే. హెడేక్ నేను హాస్టల్లో ఉన్నప్పుడు తగ్గలేదు. ఇద్దరు అబ్బాయిలు పుట్టినాక కూడా తగ్గలేదు. ఎప్పుడైతే నేను శాకాహారము దిక్కొచ్చానో ఒక టూ మంత్స్ వరకలా కూడా నాకు ఆ హెడేక్ కూడా అసలు ఉన్న సంగతి తెలియలేదు.
టూ మంత్స్ తర్వాత గుర్తించిండ్రు అది పోయినట్టు పోయినాక.
అబ్బా ఇంత పవర్ ఉందా అని అనిపించింది. మళ్ళీ ఇంకెక్కువ నేను ధ్యాన సాధన చేశాను. నాకు యూరినరీ ప్రాబ్లం ఉండే, అది కూడా ఆపరేషన్ అయిన తర్వాత డాక్టర్ ఏమన్నారంటే నువ్వు ఫైవ్ ఫైవ్ మంత్స్కి ఒకసారి డయాలిటేషన్ చేసుకోవాలని చెప్పారు. కానీ ఇంతవరకు ఫైవ్ సిక్స్ సెవెన్ ఇయర్సే ఎటువంటి ప్రాబ్లం లేదు, చాలా హ్యాపీగా ఉన్నది.
అంటే శాకాహారిగా మారడం వల్ల హెల్త్, మీరు ఎదుర్కొంటున్న హెల్త్ ఇష్యూస్ నుంచి కంప్లీట్గా బయటపడ్డారు.
ఎస్ ఎస్
సో మీ కుటుంబ సభ్యులు సార్?
మా కుటుంబ సభ్యులు, మా మేడం నన్ను ఫస్ట్ వ్యతిరేకించింది. ఎందుకంటే మేము మాంసాహార కుటుంబం, అందరు వస్తుంటారు కదా, మరి వారికి పెట్టకుండా ఉండలేం కదా అనే విషయం అన్నది. అటువంటప్పుడు ఆమె ప్రశ్న కూడా కరెక్టే అని నేను బెంగళూరు మన యొక్క ధ్యాన యజ్ఞాలకు తీసుకెళ్ళడం జరిగింది. ఆమెకు కూడా మన మాస్టర్లు, మన గురువుగారు చెప్పే సందేశం బాగా అర్థమైపోయింది, మనకు అవసరం లేదు అనే విషయం అన్నది.
మనం తినాల్సిన అవసరం లేదు, పెట్టాల్సిన అవసరం లేదు.
ఎస్ ఎస్ Yes Okay.
సో ఇద్దరు మారారు. right. So అంతకుముందు మీ ఇద్దరి అంటే కుటుంబం ఎలా ఉండేది? మీరు శాకాహారిగా మారినాక ఎలా ఉంది?
కొంచెము కోపాలు ఎక్కువ ఉండే.
శాకాహారి కాకముందు, శాకాహారం అయిన తర్వాత కోపడుకున్నా మళ్ళీ ఆహ్, ఏకదం మళ్ళీ దాన్ని మర్చిపోతుంటాం.
ఉమ్. కోపం వచ్చినా వెంట వెంటనే మళ్ళీ నార్మల్ అయిపోతున్నారు.
మర్చిపోవడం. యెస్.
వావ్! అంటే కుటుంబంలో సఖ్యత పెరిగింది.
బావుంటది. యెస్.
Okay, wonderful. మీరు మీ వృత్తి ఎలా ఉండేది అప్పుడు, శాకాహారిగా మారినాక ఎలా ఉంది? మీ బిజినెస్లో కానీ మీ నవ నడవడికలు కానీ ఎలాంటి మార్పులు వచ్చినాయి?
సార్ నా బిజినెస్ అంటే ఇప్పుడు ఇంకా ఈ ధ్యానంలోకొచ్చిన తర్వాత కొంచెము బాగా ఇంక్రీజ్ అయింది సార్.
బిజినెస్ని డెవలప్ చేసుకోగలుగుతున్నారు.
అవును.
రైట్. మీరు చెప్పండి సార్, మరి జన్ అంటే మాంసాహారం అయితే మానేస్తాం కానీ గుడ్డు శాకాహారం అంటారు కదా అందరూ, దానికి మీరేమంటారు?
యెస్. గుడ్డు శాకాహారం కాదు సార్. ఎందుకంటే అది ఏ చెట్టుకు కాయలేదు. ఏ వృక్షం నుంచి రాలేదు. సో, ఖచ్చితంగా అది మాంసాహారి.
అది కూడా మాంసాహారమే, శాకాహారం అనేది ఒక మాట చెప్పడానికే చెప్తున్నారు. రైట్ సార్, మరి ఈ మనం తినకపోతే జంతువులు బాగా పెరిగిపోతూ ఉంటాయి అంటూ ఉంటారు కదా, మరి మీ సమాధానం ఏంటి?
అవును. ఓకే. ఫస్టు ఈ జంతువులు గాని, ఇదంతా సృష్టించింది గాని, ఆయన సమతుల్యం అనేది ఆయన చూసుకుంటాడు. ఎందుకంటే ఆ రహస్యమంతా మనకు తెలియదు. సో, అందుకని దాని గురించి వరీ కావాల్సిన అవసరం లేదు సార్. సో, సమతుల్యం అనేది ఈ ప్రకృతి యొక్క సిద్ధాంతం ఉన్నది. వాళ్ళు చూసుకునే కార్యక్రమం.
కాబట్టి మనం దాని గురించి వరి కావాల్సింది ఏం లేదు.
అవును.
Right sir. మరి ఇప్పుడు ఒక శాకాహార ర్యాలీ జరిగితే ఆ ఏరియాలో ఏం జరుగుతుంది?
ఓకే. హ్మ్.
ముందుకి తర్వాతకి ఏంటి మార్పులు?
శాకాహార ర్యాలీ అనేది చాలా మన పిఎస్ఎస్ఎంలో గొప్ప మార్పు సార్ అది. ఎందుకంటే ఒక యుద్ధం జరుగుతున్నప్పుడు బాంబులు గాని అవన్నీ వేస్తూ ఉంటే ఆ వాతావరణం కలుషితమైపోతుంది. ఇక్కడ శాకాహారము వెళ్ళినప్పుడు అందరి మనస్తత్వాలు, ప్రతి జీవి కూడా హ్యాపీగా ఉండాలని కోరుకునే వాళ్ళం. సో అందుకనే అక్కడ మనలో నుంచి వచ్చేటువంటి ఆలోచనలు కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది సృష్టిస్తుంది. అందుకని పత్రిసారు ధ్యాన శాకాహార జగత్ కావాలని కోరుకున్నారు. అలాగే మన పక్షి జాతిని బట్టి పరగ హింసల పెట్టి కుక్షి నిండా కూడు కూరుటకును బండి తినడివారు వసుధ చండాలురు అని వేమనయోగి చెప్పారు.
చాలా అద్భుతమైన, చిన్నప్పుడు వినంగానే అంతగా మనకు అర్థం అవ్వలే. రైట్. ఇంకా అలాంటి మహానుభావులు ఏమేం చెప్పారు ఇలాంటి పద్యాలు కానీ?
ఇంకా విషయం ఏంటంటే అహింస పరమో ధర్మ అని ఉన్నది మనకు. ధర్మాల్లోకెల్లా గొప్ప ధర్మం ఏందయ్యా అంటే అహింసలో జీవించడం. ఇది మనకెప్పుడో పుస్తకాల్లో చెప్పబడ్డది. అలాగే జీవహింస మహాపాపం. ఈ రెండు పదాలు చాలు మనము శాకాహారిగా ఉండడానికి. ఎందుకంటే ఎన్నో పుస్తకాల్లో రచింపబడ్డాయి. మానవుడు ఎంతో విజ్ఞానపరంగా ఎదిగాడు. నాకు అప్పుడప్పుడు క్వశ్చన్ వస్తూ ఉంటుంది, మరి శాకాహారము ఈ జీవహింస గురించి ఎందుకు ఆలోచించలేదు?
సో అందుకనే మనం వెరీ పూర్ ఈ విషయంలో. అందుకే ప ప్రతి పిరమిడ్ మాస్టరు ఇప్పుడు అవసరం ఏర్పడ్డది. గ్రామ గ్రామాన, పల్లె పల్లెన అందరికీ మనము ఈ యొక్క దీన్ని బోధించాలని పత్రిసారి చెప్పారు. నేను నా ఆలోచన కూడా అదే.
సార్, ఇప్పుడు శాకాహార ర్యాలీ జరగక ముందుకి జరిగిన తర్వాతకి ఆ ఏరియాలో ఎలాంటి మార్పులు గమనిస్తున్నారు మీరు?
ఒక ఆ ఏరియా వ్యక్తులు కానీ ఫ్రెండ్స్ కానీ మేము పలకరించినప్పుడు అన్న శా శాకాహారం అంటే వాళ్ళు కరెక్ట్ అని ఒప్పుకుంటున్నారు. మేము చేసేది తప్పే, ఇది తినడము తప్పే అని వాళ్ళకు దగ్గర దగ్గర దాకా వస్తున్నారు. వాళ్ళు ఎందుకు పూర్తిగా రాలేకపోతున్నారంటే చెప్పేవాళ్ళు లేరు వాళ్ళకి ఇన్ని రోజులు. సో ఇప్పుడు ఖచ్చితంగా మనము శాకాహార ర్యాలీకి కానీ ఇటువంటి గెట్ టుగెదర్ కార్యక్రమం కానీ తీసుకొచ్చినప్పుడు వాళ్ళకు సరి అయిన సబ్జెక్టు అందుతుంది. తప్పకుండా వాళ్ళు శాకాహారంలోకి వచ్చి తీరుతారు.
సో శాకాహారం యొక్క ప్రాముఖ్యతను అవేర్నెస్ ఇస్తున్నాం అంటారు.
ఎస్, పక్కా
సో ఆ ఏరియాలో ఎనర్జీలో మార్పు కూడా కనబడుతుందా?
కనిపిస్తుంది సార్. ఎందుకంటే అటువంటి క్రియేషన్ మనం చేస్తూ ఉంటున్నాం, అటువంటి వాతావరణాన్ని సృష్టిస్తున్నాం.
శాకాహార ర్యాలీ చూసి మేము మారాము అని ఎవరైనా వచ్చారా మీకు తెలిసినంత వరకు?
చాలామంది సార్, చాలామంది అసలు చాలా హ్యాపీగా మేము పలానా ఏరియాలో కూడా శాకాహార ర్యాలీ తీశారు మా జిల్లాలో కూడా అని ఈ మధ్యన కూడా టాక్స్ వినపడుతున్నాయి. ఒక మంచి మార్పు అని మనం అనుకుంటున్నాం.
రైట్. అంటే కోవిడ్కు ముందు, కరోనాకు ముందుకి తర్వాతకి శాకాహారులు పెరిగారు అంటున్నారు.
ఓకే, ఖచ్చితంగా. ఎందుకంటే ఈ యొక్క కోవిడ్ వచ్చినప్పుడు అందరి లోపల ఒక ఆలోచన వచ్చింది. అందరి లోపల ఆ ప్రాణం పోతుంది కాబట్టి ప్రాణం గురించి ఆలోచన చేసే వాళ్ళు ఎక్కువయ్యారు. రెవల్యూషన్ అనేది రెవల్యూషన్ అనేది వచ్చింది. అందుకని ఈ కోవిడ్ కూడా ఎన్నో పాఠాలు నేర్పించింది అనడము, ఈ శాకాహారం దిక్కు తేవడం అనేది ఒక ప్లస్ పాయింట్ అని నేను అనుకుంటున్నాను.
శాకాహారం తినడమే ఎందుకు, లేదా శాకాహారిగా మారాలనుకున్న వాళ్ళు ఏం చేయాలంటారు?
శాకాహారం తినట్లో మన శారీరకంగా బాగుంటాం, మనస్సు కూడా కుదుట పడుతుంది. అలాగే మనము చేసుకున్న కర్మలు కూడా స సక్రమంగా ఉంటాయి. సో మనము ముందు జీవితం కూడా హ్యాపీగా ఆనందంగా ఉంటుంది. అందుకనే ప్రతి ఒక్కరికి కూడా నేను మార్కెట్కి వెళ్ళినా కూడా ఏమి చదువుకునే వాళ్ళకు కూడా ఒక్కొక్క దగ్గర ఆ కూరగాయల దగ్గర కుసురుతూ ఉంటారు. అమ్మ మీరు ఇక్కడ సంపాదించుకుంటున్నారు, ఇంటికి పోయి పొడగొట్టుకుంటున్నారు అంటున్నాను. ఏంటిది పొడగొట్టుకుంటున్నారంటే ఈ కోళ్ళను, గొర్రెలను, మేకలను మీరు తింటున్నారు, అక్కడ మీకు ఈ యొక్క పాపాహారం అనేది వస్తుంది, అప్పుడు రోగాలుగా అనుభవిస్తున్నారమ్మా అనే విషయం వాళ్ళ ఆలోచనలు పడుతున్నారు. పక్కా
మీరు చెప్తున్నప్పుడు చెప్తే విని మారిన వాళ్ళు ఉన్నారా మీ మాటలతో?
ఉన్నారు, చాలామంది ఉన్నారు సార్, చాలామంది ఉన్నారు. కలిసినప్పుడు వాళ్ళు కూడా చెప్తుర్రు. వాళ్ళు మళ్ళీ ర్యాలీలకు రావడము, వాళ్ళు ధ్యానంలోకి రావడము, ఇవన్నీ గమనిస్తూ ఉంటున్నాను. ఖచ్చితంగా ధ్యాన ప్రపంచము ఈ శాకాహార ప్రపంచం అయి తీరుతుంది సార్.
అందరూ శాకాహారులు అయితే కనుక మరి ఇప్పుడు ఆహార కొరత ఏమన్నా వస్తుంది అంటారా?
ఓకే, అంటే శాకాహారం అంటే శాఖలు శాఖలుగా ఆహ్, పుట్టుక రావడం. నువ్వు ఎంత దాన్ని ఇది చేస్తుంటావో అదంతా శాఖలు శాఖోపశాఖలుగా విస్తరిస్తూ ఉంటుంది.
హ్మ్.
సో మన ఫుడ్కి ఏం కొ- కొరత ఉండదు.
హ్మ్.
ఖచ్చితంగా అది సృష్టి చూసుకుంటుంది, దాని సృష్టి ధర్మం అది. అందులోనే ఇవన్నీ చెట్లు కూడా అలాగనే మనకు సహకరిస్తున్నాయి.
రైట్. సార్, జంతు బలుల వలన పర్యావరణానికి నష్టాలు ఉంటాయంటారా?
ఖచ్చితంగా సార్,
జంతు వధలు చేయడం వల్ల పర్యావరణానికి.
ఖచ్చితంగా ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలనేటి ఈ యొక్క సమతుల్యాన్ని కోల్పోతున్నాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
కారణం ఏంటంటే ఈ యొక్క జంతు బలులు.
హ్మ్.
ఇక్కడ ఎటువంటి వైబ్రేషన్ ఉంటుందో అటువంటి క్రియేషన్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్.
సో ఇది అందరు కూడా మహానుభావులు కూడా చెప్పారు, పత్రిసారు కూడా చెప్పిండు. చాలా మనము భగవద్గీత కూడా అదే చెప్పారు, అన్ని ప్రాణులలో నేనున్నాను అనే విషయం. మరి ప్రాణులను మనం చంపుకొని తింటా ఉంటే ఇక్కడ జరిగేది యుద్ధమే.
అంటే ఒక దేవుణ్ణే చంపుతున్నాం అన్నట్టు.
ఎస్, ఖచ్చితంగా శాకాహారిగా రావాల్సిందే.
హ్మ్. సార్, కృష్ణ భగవాన్ల వారు శాకాహారం గురించి చెప్పారా?
చెప్పారు.
హ్మ్.
అంటే చెప్పారంటే నేను అన్ని ప్రాణులలో ఉన్నాను అంతే.
అంతే, ఇంకా సింపుల్ కదా. అన్ని ప్రాణుల్లో ఉన్నానంటే ఇప్పుడు మనం ఒక ఆవులోనే చూస్తున్నాం, కోడి మేక చేపల్లో కూడా ఉన్నారన్నట్టే కదా అర్థం.
అవును, పక్కా పక్కా.
హ్మ్. మరి ఇంత సైన్స్ అండ్ టెక్నాలజీ పెరిగిన తర్వాత కూడా ఆహారంలో విషయంలో ఎందుకు అంత అనాగరికంగా ఉన్నారంటారు మీరు?
సరి అయిన ఆధ్యాత్మికత అనేది లోపించడం.
హ్మ్.
చెప్పే గురువులు ఇప్పుడు మహాత్మ మహానుభావులు సుభాష్ పత్రిజీ గారు వచ్చారు. దీన్ని వెదజల్లి దీని యొక్క ఇంపార్టెన్స్ ఏంది అనేది చెబుతూ ఉంటున్నారు. అటువంటి వాళ్ళు వచ్చి చెప్తున్నారు. మనము కూడా పత్రిసారి ఇచ్చిన జ్ఞానంతో ఈ యొక్క జీవహింస గురించి కూడా మన పిరమిడ్ మాస్టర్లు కూడా దీన్ని ప్రతి గ్రామానికి కూడా తీసుకెళ్తున్నాం సార్.
హ్మ్.
ఒక గొప్ప మార్పు అని చెప్పాలా.
రైట్. సార్, ఫ్యూచర్లో అందరూ శాకాహారిగా మారితే, ప్రపంచం అంతా శాకాహారిగా మారినప్పుడు ఎట్లుంటుంది?
ఓకే,
అలాంటి ఆ ప్రపంచం ఎట్లుంటుంది అంటారు?
ఒక స్వర్గ తుల్యమైపోతుంది. అందరూ శాకాహారులుగా ఉన్నప్పుడు అందరి ఆలోచనలు వన్నెస్లో ప్రయాణం చేస్తుంటాయి.
వన్నెస్, ఏకత్వం.
ఎస్.
ఎస్.
సో అటువ అటువంటప్పుడు ఎటువంటి యుద్ధాలు రావు. ప్రతి దానికి కూడా యాక్సెప్టెన్స్ ఇస్తాం. ప్రతి శారీరపరంగా కాకుండా ఆత్మ లెవెల్కు చైతన్య రూపంలో ఆలోచిస్తూ ఉంటాం. సార్ పత్రి సార్ ఏమన్నాడంటే, నువ్వు నేను ఆత్మనని తెలుసుకున్నప్పుడే నువ్వు ప్రశాంతంగా ఉంటావు, హాయిగా ఉంటావు, ఆనందంగా ఉంటావు. ప్రతిదీ కూడా యాక్సెప్టెన్స్ అనేది వస్తుంది
రైట్. అందరు శాకాహారులు అయినప్పుడు ఆత్మస్థితికి సో ఈజీగా వచ్చేస్తారు, అందరినీ ఆత్మల్లాగే చూస్తారు.
ఖచ్చితంగా. ఖచ్చితంగా.
అంతా
దానికి నువ్వు ఎదగాలంటే మన ఫుడ్ కూడా, ఆహారం కూడా సరిగా ఉండాలి.
పత్రీజీ యొక్క మిషన్ ఇప్పుడు మనందరి మిషన్ ధ్యా శాకాహార జగత్తుకి ఇంకా మనం ఏమేం చేస్తే బాగుంటుంది అంటారు?
ఇప్పుడున్న శాకాహార ర్యాలీలు తెలియ చేస్తూ అందరికీ తెలియని వాళ్లకు తెలియజెప్పుతూ ఇదొక గొప్ప ఆయుధంగా చెప్పుకోవాలి. అలాగే అందరి ప్రతి గ్రామ గ్రామాన కూడా ప్రతి మాస్టర్ కూడా బాధ్యతతో తన పనులు తను చేసుకుంటూ సంసారంలోనే వండుకుంటూ వేరే విషయాల దిక్కు మనం వెళ్ళకుండా ఒక వాళ్ళకు ఒక మంచి మెసేజ్, శాకాహారము ఒక ప్రాణిని చంపితే మనము హింసకు మన మన శరీరానికి ఎలాగైతే బాధ అవుతుందో వాటికి కూడా అంతే బాధ అవుతుంది కదా. మన పిల్లల పట్ల ఎట్లయితే ప్రేమగా చూపిస్తామో ఆ యొక్క కోడి, మేక, చేప కూడా అవి కూడా ప్రేమగా ఉంటాయి కదా అనే విషయం వాళ్ళకు తెలియజేయాలి. ఇంకా నేను పల్లెటూరులో వాళ్ళకు ఖచ్చితంగా అంటే ఇది మన ఒక పాట రూపంలో కూడా ఒక రెండు మూడు మూడు నాలుగు వాక్యాలలో వాళ్ళకు చెప్తుంటాను.
చెప్పండి,
మన భూపతిరాజు సారు పాడిందే, ఇది అందరికీ తెలిసిందే.
పాడండి.
అంటే ఆ పల్లెటూర్లలో ఎందుకంటే మనం టకాటక్ వాళ్ళం ఇక్కడ పాట పాడుతుంటే వాళ్ళకు అక్కడ చెవులో పడుతుంది, అవి ఏంటిదయ్యో అంటారు. ఆ చిట్టి చిన్ని పక్షుల బట్టి చంపారాదమ్ము, గా మేకల్ల పొట్టెల్ల పీకల్ల బట్టి కోయారాదమ్మా, మన పిల్ల పాపలనైతే మనము ముద్దుగా చూస్తామే, వాటి పిల్లల పైన వాటికి కూడా ప్రేమ ఉండునులే అనే వరకల్లా వాళ్ళందరూ ఆ చెవులు ఇట వేస్తూ ఉంటారు.
సో గ్రామ గ్రామానికి పాటల ద్వారా తీసుకెళ్ళాలి ఒక పద్ధతి.
ఒక ఎస్
ఇంకా పిల్లలకి అందించడం ఎలా ఉంటుంది అంటారు?
స్కూళ్ళల్లో మనం స్కూళ్ళల్లో ఎప్పుడైతే వాళ్ళు శాకాహారం గురించి తీసుకెళ్తుంటామో వాళ్ళు ఒక యోగులుగా, ఒక జ్ఞానులుగా, ఒక శాకాహారం తెలిసిన వ్యక్తులుగా తయారవుతారు.
చిన్ననాటి నుండే అందించాలి.
ఎస్, వాళ్ళ ఇంట్లో కూడా వాళ్ళ తల్లిదండ్రులకు వాళ్ళే చెప్పుకుంటారు.
రైట్
ఇంకా మనము అద్భుతంగా అవుతుంది ఈ ప్రపంచం అనేది, శాకాహార ప్రపంచం ఖచ్చితంగా అవుతుంది సార్.
రైట్. శాకాహార ప్రపంచం కావాలంటే చిన్ననాటి నుండి పిల్లలకు అందియాలి.
అంది వాళ్ళ ఈ మధ్యన కూడా టీచర్స్ కూడా బాగా వస్తున్నారు, వాళ్ళు కూడా అవగాహన చేసుకుంటున్నారు.
రైట్.
ఇది ఒక గొప్ప మార్పు
స్కూల్స్లో, కాలేజెస్లో టీచర్స్కి, లెక్చరర్స్కి అందిస్తే ఇంకా స్పీడ్గా ఒక నెక్స్ట్ యుగమే క్రియేట్ అవుతుంది అంటున్నారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
Wonderful sir. So ఇంకా మనం ఇంకా ఎలాంటి స్టెప్స్ తీసుకోవాలి? స్కూల్స్కి వెళ్ళాలి, మంచి మంచి ప్లాన్స్ ఉన్నాయి.
అవును.
ఇంకా మీరు మీ భవిష్యత్తు ప్రణాళిక ఏం చేయబోతున్నారు శాకాహార ప్రచారం మీద?
నా భవిష్యత్ ప్రణాళిక, నేను సంసారంలోనే ఉంటూ పత్రిసారి చెప్పినట్టు మన ప నా వర్క్స్ నేను చేసుకుంటూ ఎంత టైము ఉంటే అంత వేరే సమయానికి కేటాయించకుండా ఒక విలువైన సమయం ఇది, ఒక మంచి మెసేజ్ వాళ్ళకు పాస్ చేయాలంటే, నేను హాయిగా ఉండాలంటే, నా కర్మలు సరిగా ఉండాలంటే, మన మిత్రుల కర్మలు సరిగా ఉండాలంటే శాకాహారం తినండి బై, ఏ ప్రాణికి కీడు చేయొద్దు, మిత్రత్వంతో ఉండండి, మిత్రత్వమే మనకు ఆనందాన్ని ఇస్తుంది అని వాళ్ళకు చెప్పడం సార్.
సో చెప్పుకుంటూ వెళ్ళడమే మీరు ఎక్కడికి వెళ్ళినా.
అంతే. Yes.
So వ్యాపారస్తులు, ఇప్పుడు మీరు బిజినెస్లో ఉన్నారు, వ్యాపారస్తులు చాలా బిజీగా ఉంటాం, మాకు Possible కాదు అని అంటూ ఉంటారు కదా.
Okay. ఓకే. Okay. ఓకే. ఓకే.
ఇప్పుడు వ్యాపారస్తులు శాకాహారులుగా మారితే ఎలాంటి లాభాలు వస్తాయి? ఏ ఏం జరుగుతుంది అంటారు?
వ్యాపారస్తులు శాకాహారులుగా మారితే చాలా లాభాలుంటాయి. ఎందుకంటే శాకాహారమును మాంసాహారాన్ని వదిలిపెట్టినావంటేనే ఎన్నో లాభాలు పొందుతున్నట్లు లెక్క. అటువంటప్పుడు తప్పకుండా శాకాహారము తింటేనే ఎవరికి కీడు చేస్తలేము. అటువంటప్పుడు నీకు బయట వాళ్ళు కూడా కీడు చెయ్యరు.
వ్యాపారంలో కూడా మీకు కీడు చేసే వాళ్ళు కాకుండా వాటికి మేలు చేస్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా మేలు చేస్తారు.
అవును,
సో ప్రతి వ్యాపారస్తుడు శాకాహారిగా మారితే కనుక వాళ్ళ ఒక
ఇదొక లాభం, అద్భుతమైన లాభం. ఇది గమనించాలా. ఒక వస్తువులనే లాభం కాదు, ఒక డబ్బులనే లాభం కాదు, ఇది ఆత్మోన్నతికి లాభం. ఈ లాభాన్ని గుర్తించాలి ప్రతి ఒక్కరు.
రైట్. కనబడని లాభాలు ఎన్నో ఉంటాయి, కనబడే లాభాలకు తో పాటుగా.
ఎస్ ఎస్
రైట్. మీరు అంటే వ్యాపారస్తులకు, ఏజెంట్స్కి, డిఫరెంట్ డిఫరెంట్ ఎల్ఐసి ఏజెంట్స్కి మీరు ఈ కార్యక్రమాల గురించి బోధిస్తూ ఉంటారా?
అందిస్తాను సార్, అందిస్తాను. చాలామంది మా మిత్రులకు కూడా అందిస్తాను, గ్రూప్లో కూడా పెడుతుంటాను. ఎన్నో వాళ్ళు ప్రతి ఒక్కరూ ధ్యా నన్ను ఒక ఏజెంట్గా చూడరు. నేను ఎక్కువ ధ్యానానికి ఇటు వస్తుంటా కాబట్టి అరే ధ్యానం మా మాస్టర్ నిమిషం అంటారు వాళ్ళు. సో నేను రెండు వేల నాలుగు నుంచి సిద్దిపేటలో చేస్తున్నాను కాబట్టి ప్రతి సమయాన్ని నేను వాడుకుంటా కాబట్టి సేవాభావంగా ఇక్కడ కూడా ప్రతి మా మేడం కూడా వస్తుంటారు సార్.
సో చివరగా మీరు ఏమి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు మన ప్రేక్షకులకి?
సో ఇదంతా ఒక స్వర్గధామం కావాలంటే ప్రపంచమంతా కూడా మూగ జీవాల పట్ల మనము కరుణతో, ప్రేమతో, దయతో మనకు కలిగిన బాధ వాటికి కూడా ఉంటాయి అని గుర్తించాలి. మనము శాకాహారము తీసుకుంటూ దీన్ని స్వర్గధామం చేయాలని కోరుకుంటున్నాను సార్.
వండర్ఫుల్ అండి, అద్భుతమైన విషయాలు అందించినందుకు thank you so much. ఇదండి ఈనాటి శాకాహారి బిఏ వెజిటేరియన్ విత్ బాలయ్య గారు. రెండు వేల నాలుగు నుండి తను తెలుసుకున్న నాటి నుండి తెలుసుకున్నది అందరికీ ప్రచారం చేస్తూ మనం భవిష్యత్తు ఒక స్వర్గధామం కావాలంటే ప్రతి ఒక్కరం శాకాహారులుగా మారడం, అలాంటి స్వర్గాన్ని మనం చూడబోతున్నాము, దానికి ఎన్ని ప్రణాళికలు ఉన్నాయో, ఎంత ఏ విధంగా వర్క్ చేయాలో కూడా అద్భుతంగా చెప్పారు. కాబట్టి మిత్రులారా, ఒక వ్యాపారస్తుడు శాకాహారిగా మారితే ఎన్ని లాభాలో కూడా చెప్పారు. కాబట్టి అన్ని రంగాల వారు శాకాహారులుగా మారి అద్భుతంగా హాయిగా ఉండాలని కోరుకుంటూ మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thank you, thank you all.